ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్యన సీజ్ ఫైర్ అని ఒక ఒప్పందం జరిగినట్టు తెలుస్తుంది. అసలు ఉగ్రవాదం పెంచి పోషించే పాకిస్తాన్ ని అసలు నమ్మే అవకాశం ఉందంటారా?
అది మన ఇండియా వాళ్ళు నమ్మితే మాత్రం మన మూర్ఖులమే. ఎందుకంటే పాకి నా కొడుకులు మంచోళ్ళు కాదు. తల్లు పాలు తాగి తల్లు పన్ను మీద తన్నే టైప్ నా కొడుకులు అన్నమాట. బట్ వాళ్ళు ఎక్కడ కనబడితే చంపేయాలన్నమాట. అలా రూల్స్ పెట్టుకుంటే మనం బాగుపడతాం. లేకపోతే ఇప్పుడు బయట జరిగింది 21 మంది 23 చనిపోయి చెప్తున్నారు అనమాట. ఇప్పుడు రేపు పొద్దు మన ఫ్యామిలీ దగ్గర వస్తే అప్పుడు మనం శాంతంగా ఉండలేం కదా. కాబట్టి మనం యుద్ధం చెయ్యాలి.
అంటే శాంతంగా ఉండడం మంచిది కదా. ఈ విధంగా యుద్ధాలు చేస్తే దేశ దేశాలే పాడైపోతాయని కూడా కొంతమంది అంటున్నారు. సో వాళ్ళకి
అంటే వాళ్ళ దేశం మీదకి వెళ్ళదు ఈ ప్రాబ్లం. ఇది మన దేశం వచ్చింది కాబట్టి మన ప్రాబ్లం తెలుసు కాబట్టి అది మనకు తెలుసు ఆ విషయం. అంటే వాళ్ళ దేశం మీద రాదు కాబట్టి వాళ్ళు ఎలాగైనా సరే ఆ శాంతి శాంతి అని చెప్తారు. కానీ మనం అనుభవించాం కాబట్టి మనకు నొప్పి మనం తెలుస్తుంది కాబట్టి దాని తగ్గ మనం ఫైర్ అవ్వాలి. లేకపోతే రేపు పొద్దున్న మన ఇళ్ళలో కూర్చో వచ్చి కాలుస్తారు, ఇళ్ళకి వచ్చి ఇళ్ళలో వచ్చి.
అంటే ఇప్పుడు మన indianarmy చేసినటువంటి అటాక్ కి దీనికి తాళలేక తట్టుకోలేక వాళ్ళు ఈ విధంగా ఒప్పందం చేసుకున్నామని బతిమలాడుతున్నారు అనుకోవచ్చా? భయపడ్డారు అనుకోవచ్చా?
అఫ్కోర్స్ అనుకోవచ్చు. వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి రాజీకి వస్తారు అంటున్నారు వాళ్ళు. లేకపోతే రాజీ రారు కదా వాళ్ళు. వాళ్ళు భయపడుతున్నారు వాళ్ళు.
సో ఇప్పుడు మన indian గవర్నమెంట్ ఇంకో మాట కూడా చెప్పినట్టు తెలుస్తుంది. మన బార్డర్ దాటి ఒక్క బుల్లెట్ పాకిస్తాన్ యువతలకు వచ్చినా కూడా ఖచ్చితంగా దేశం మొత్తాన్ని కూడా లేపేస్తామని చెప్పినట్టు తెలుస్తుంది. సో ఇది కరెక్ట్ అయిన డిసిషన్ అనుకుంటున్నారు?
అది జరగాలన్నది, అది జరగాలి. అది అలా జరిగితే కదా మనకు బాగుంటది. ఇప్పుడు చనివిస్తే రేపొద్దున ఇంటికి వచ్చి కాలుస్తారు, ఇంటికి అందరం చంపేస్తారు అన్నమాట. ఇప్పుడు మన ఐకమత్యం ఉండి మన హిందువులు అందరూ కలిసేసి పాకిస్తాన్ ఉన్న ముస్లిమ్స్ వాళ్ళు వేసేస్తాం అనుకో, మనకు కూడా రేపొద్దున్న శ్వాసకి బతకగలన్నమాట. లేకపోతే ముందు ముందు కూడా మన ఇండియా వెనకబడిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసి ఇదే మన పాకిస్తాన్ అంటారు. అప్పుడు మనం ఏం పీకుదాం? అప్పుడు మనం ఏం పీకలేం కదా. అప్పుడు మీది ఇండియా కదా, మాది ఇండియా వచ్చి అడుగుతారు. అప్పుడు మనం ఏం చేయగలం? అప్పుడు మనం చేసింది ఏమీ లేదు. ఇప్పుడే మనం ఎదుర్కొంటే రేపొద్దున్న కళ్ళు మూసుకుని నిద్రపోవచ్చు ఇంట్లో, ఎవరి ఇంట్లో వాళ్ళు.
ఓకే అన్న, పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో కొంతమంది అమాయకమైన ప్రజలు చనిపోయారు. రీసెంట్ గా మనకు మురళీ నాయక్ కూడా చనిపోవడం జరిగింది, వీర జవాన్. సో మన జవాన్ల గురించి ఏం చెప్తారు మీరు, ఆర్మీ గురించి?
జవాన్ గురించి చెప్పంటే ఇప్పుడు మనం సినిమాలో ఆ హీరో ఆ హీరో అంటాం.